Hi friends, welcome back to Maggies Kitchen. ఈరోజు వీడియోలో బంగాళదుంపతో ఒక టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఆలూ కట్లెట్. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసేయచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ ఒక ఫోర్ బ్రెడ్ స్లైస్ని తీసుకొని ఇలా ఒక బౌల్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు చేతితోటి ఇదంతా క్రష్ చేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సర్ జార్లో గ్రైండ్ చేసి కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడికించి ఇలా గ్రేట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే ఒక అరకప్పు క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న అరకప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, టేస్ట్కి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా జీలకర్ర అండి. ఈ జీలకర్ర ప్లేస్లో మీరు జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చు. ఒక అరచెక్క నిమ్మరసం. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. చేతితోటి ఇలా మొత్తం పిండి ముద్దలా కలుపుకోవాలండి. సో మనకి ఇక్కడ కట్లెట్ మిక్స్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చేతులకి కొద్దిగా ఆయిల్ రాసుకొని మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోండి. బాల్ షేప్లోనైనా లేదంటే ఫ్లాట్గా అయినా ఇలా కట్లెట్ షేప్లో అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రెండు రకాలుగా చేస్తున్నాను. ఎలా అయినా చేసుకోవచ్చండి. షేప్ ఏదేమైనా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఈవినింగ్ స్నాక్స్గా. చూసారు కదా, ఇలా అన్నిటిని కూడా ఇలానే ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు ఒక ప్లేట్లోకి బ్రెడ్ క్రమ్స్ని తీసుకోవాలి. ఇందులోకి ఒక్కొక్క ఆలూ కట్లెట్ని వేస్తూ ఈ బ్రెడ్ పొడిని బాగా కోట్ చేయాలండి. ఈ బ్రెడ్ పొడిని ఎంత బాగా కోట్ చేస్తే మనకి ఆలూ కట్లెట్ అనేది అంత క్రిస్పీగా వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కట్లెట్కి బ్రెడ్ పొడి అనేది సరిగా అంటుకోకపోతే ఒక బౌల్లోకి టూ టేబుల్ స్పూన్ మైదాపిండి వేసి కొద్దిగా నీళ్లు పోసి అదంతా మిక్స్ చేసుకొని అందులోకి కట్లెట్ని డిప్ చేసి ఇలా బ్రెడ్ పొడిని కోట్ చేయండి.
నేను ఇక్కడ డైరెక్ట్గా కోట్ చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అరగంట లేదా గంట సేపు ఫ్రిడ్జర్లో పెట్టుకోవాలండి. నేను ఇక్కడ గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయినాక ఒక్కొక్కటిగా ఇందులో స్లోగా వేసుకోవాలి. అన్నిటిని ఒకటేసారి వేసేయకండి. ఇలా రెండు లేదా మూడు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద అస్సలు ఫ్రై చేయకూడదు. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక వెంటనే తీసేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు రకాల షేప్ ప్రిపేర్ చేశానండి. ఆ చిన్న క్లిప్ మిస్ అయిందండి, సారీ. అంతే అండి, వేడి వేడి ఆలూ కట్లెట్ రెడీ అయిపోయింది. మరి దీనిని హాట్ హాట్గా టమాటా కెచప్తో తీసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మరి టేస్ట్ ఎలా ఉందో మ్యాగీని అడిగేద్దామా? దానికైతే బాగా నచ్చేసిందండి. యాక్చువల్గా ఇది పడుకొని లేచింది. ఈవినింగ్ పడుకొని లేవగానే ఏదో ఒక స్నాక్స్ కంపల్సరీ ఉండాలి దీనికి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.